ఓం శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః త్రయో
మంజు, మీ అమ్మా నాన్న వస్తారా రారా?
అదేమిటండి, మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఆ నాకు పెళ్లి గండ ఉందలే, అందుకని.
తొందరగా
వచ్చేసారండి, వాళ్ళు వచ్చేసారు. అమ్మా నాన్న, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడమా?
ఏం చేయమంటావు అమ్మా, సెంటర్లో గెటప్ మార్చుకుని వచ్చేసరికి లేట్ అయింది.
సెంటర్లో గెటప్ప?
అదే సెంటర్ లో కారు గేర్ చెడిపి ఆగిపోయింది, అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అవునమ్మా, మన అల్లుడేడి?
లైసెన్స్ బిల్ ఉంది కదండి, నేనే.
దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత అందంగా ఉన్నాడా.
బొచ్చ?
అదే పాలరాతి బచ్చ అనబై బొచ్చ.
ఓహో, హిందీ కూడా.
ఇదిగో అల్లుడు, మీ మొగుడు పిల్లలు ఇద్దరం మనస్ఫూర్తిగా అడుక్కుంటున్నాం, అడుక్కోవే. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు.
ఏమిట్రా ఈ ఆర్తనాదాలు?
పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా, ఆ మాత్రం అడుక్కోవడం తప్పులేదు.
దానికిలా
అడుకో, ముహూర్తం టైం అవుతుంది పదా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఏరి వీళ్ళు?
వాళ్ళకి ట్రైన్ టైం అయిందట, మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ వీళ్ళకి మరీ తొందర ఎక్కువలా ఉంది.
మా నాన్నకంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ, అందుకేగా నన్ను ఏడో నెలలోనే కనేసింది.
ఆహా, వీళ్ళతో చాలా కష్టమే.
బాబు వద్యం వచ్చేస్తోంది, బయలుదేరండి.
రండి రండి.
ధర్మం ప్లీజ్. ఏమంటే కొత్త దంపతులు, మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలలాడాలంటే ధర్మం ప్లీజ్.
ఇంతకు ముందు ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
అప్పుడే మర్చిపోయేవాళ్ళుడా.
మీరా? మీరు అడుక్కుంటున్నారా?
ఏ నువ్వు అడుక్కుందాం అనుకున్నావా?
ఇదిగో, వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినేవాళ్ళ?
మా అమ్మాయి మెల్లో తాళి కట్టే వరకు నీకు అత్తమావలం.
ఆ కాల్షీట్ అయిపోయింది, ఇప్పుడు ముష్టోళ్ళం.
అల్లుడికి ఇంకా లైట్ వెలిగినట్లేదు.
ఏంట్రా ఎలిగేది కాలే బీడి? అమ్మ అమ్మ అల్లడే అమ్మాయి మెళ్ళ తాళి కట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది.
మరి అప్పుడే ఎందుకు అనుమానించలేదు?
జీవితంలో నేను ఎప్పుడైనా అడుక్కు తిని చస్తేగా సౌండ్ నాకు తెలియడానికి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారు.
ఏంటయ్యా మోసం? ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం, నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఎట్టా అవుద్ది?
అది మాకు తెలుసు.
నిన్ను.
ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే, పది రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడే. రేయ్, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏం చెప్తారు?
ఏమిస్తావు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
అలానే.
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తామామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!